Today Jesus in one house. నా ప్రియ సహోదరులారా, ఈరోజు మార్కు సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనాలు పరిశీలన చేద్దాము. మరి ప్రభువు రెండవసారి కపెర్నహూమునకు వచ్చెను. వచ్చి ఆ కపెర్నహూములో గ్రామంలో ఒక ఇంటి ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ఆయన పిలిచాడు యేసు ప్రభువుని, అయ్యా నా ఇంటికి రండి, ప్రార్థన చేయండి అని. వచ్చాడు. ఆయన ఎప్పుడైతే వచ్చాడో కపెర్నహూములో ఉన్నటువంటి గ్రామస్తులందరూ యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. ఇల్లంతా నిండిపోయింది. వాకిట్లో కూడా కూర్చున్నారు చాలామంది. ప్రభు వారందరికీ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. సరే, అదే గ్రామంలో ఒక వ్యక్తి, ఒక రోగి, అంటే పక్షవాయువు గలవాడు, చేతులు కాళ్ళు ఊసలాంటివి అన్నమాట, పంచి నడవలేనటువంటి వాడు. అతను ఏం చేశాడంటే ఒక నలుగురిని పిలుచుకొని మంచం మీద పరుపేసి ఆయన ఎత్తుకొని వచ్చారు అక్కడికి, ఆ ఇంటి దగ్గరికి, యేసు ప్రభు బోధిస్తున్నటువంటి ఇంటి దగ్గరికి వచ్చి చూసేసరికి ఇల్లంతా నిండిపోయింది. ఇంటి ఎదుట వాకిలి అంతా నిండిపోయి జనం, చాలామంది జనం ఉన్నారు. నేను చెప్పాను కదా, ప్రభు ఎక్కడైతే బోధ చేస్తాడో అక్కడ జనమే, అంతే. పిలవనవసరం లేదు, బ్రతిలాడనవసరం లేదు. ఆయన వచ్చాడని చూస్తే చాలు, ఇంటే చాలు జనం, అంతే, యేసుప్రభు దగ్గరికి వచ్చేస్తారు. మరి ఆ ఆత్మ, మరి అటువంటి గొప్పతనము మరి ఎక్కడి నుంచి ఉన్నదో, మరి ఆయన చెప్పే వాక్యాలను బట్టి, ఆయన చేసే ప్రార్థనను బట్టి, ఆయన ప్రేమిస్తున్నటువంటి మనుషులను బట్టి ఏమో, కానీ ఆయన ఎక్కడ ఉన్నా కానీ జనం బాగా వస్తున్నారు. సరే, వీళ్ళు నలుగురు చూశారు. యేసుప్రభు దగ్గరికి తీసుకురావడానికి వాడిని అవకాశం లేదు. ఆ ఇంటి వైపు చూశారు. ఆ మంచంతో పాటు పరుపుతో పాటు పైకి ఎక్కించారు. యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్రాంతంలో ఆ ఇంటి కప్పంతా తొలగించారు. ఆ మంచాన్ని యేసు ప్రభు ఎదుట దింపారు. ప్రభు వారి వైపు చూసి, చాలా మంచి విశ్వాసులు వీళ్ళు అని అని చెప్పాడు. కనుక ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా విందాం.
ఇంటిలో పెడుతున్నటువంటి కూటాలు, లేక కృతజ్ఞత కూడికలు, లేక మరి పుట్టినరోజులు, లేక స్తుతి కూటం, ఇవన్నీ ఇప్పుడు ఇళ్ళ దగ్గర పెడుతున్నారు జనం. అదే ఇదే విధానం. యేసు ప్రభు ఆనాడు ఇంట్లో పెట్టినట్లుగా మనం కూడా కొన్ని కార్యాలు, మొక్కుబళ్ళు, స్తుతి కూటాలు, లేదా చనిపోయినప్పుడు జ్ఞాపకార్థాలు, ఇదే అలవాటు అన్నమాట. లేకపోతే ఎందుకు పెడతారు? యేసు ప్రభు మొదటిగా చేసి చూపించాడు, మనం అందరం చేస్తున్నాం. అది మధ్యలో దాన్ని జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. సరే, వాళ్ళు చూశాడు, వాళ్ళు దింపారు ఆ మనిషిని, వాళ్ళ విశ్వాసం గొప్పదని ఎంచుకున్నాడు. అప్పుడు ఆయనతో అంటున్నాడు, కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. అదేంటండి, పక్షవాయువు కలిగిన వారితో ప్రభు ఈ మాట మాట్లాడుతున్నాడు ఏంటి? వ్యాధికి అసలు ఈ పాపానికి ఏంటి సంబంధం? వ్యాధి పోవాలని, స్వస్థత కలగాలని ప్రభు నా కోసం ప్రార్థన చేస్తాడు, నన్ను ముడతాడు, స్వస్థపరిస్తే నేను నడుస్తాను అనుకున్నాడు వాడు. కానీ యేసు ప్రభు ఏంటి, కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు, తర్వాత గ్రామస్తులు ఉన్నారు, వారితో పాటు శాస్త్రులు కూడా ఉన్నారు. ప్రభు ఎక్కడ బోధ చేస్తున్నా కానీ పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ అక్కడ తప్పనిసరిగా ఉంటారండి. ముగ్గురు వ్యక్తులు సద్దూకయ్యులు కూడా. ఈయనేంటి దేవదూషణం చేస్తున్నాడేంటి, పాపాలు క్షమిస్తానంటున్నాడేంటి, క్షమించేవాడు దేవుడు ఒక్కడే కదా అని వారి హృదయాలు అనుకుంటున్నారు శాస్త్రులు. అప్పుడు ప్రభు గమనించి, ఎందుకు మీరు ఇలా ఆలోచిస్తారు మీ హృదయాల్లో అన్నాడు. అరే, మనమేదో హృదయంలో అనుకుంటే ఏంటి, ఈయనేంటి మన ఆలోచనలన్నింటినీ మన హృదయంలో ఉన్నటువంటి చెప్తున్నాడు. దే యేసు ప్రభు అటండి తన ఆత్మతో తెలుసుకుంటాడటండి. ఎవరు ఏ హృదయంలో మాట్లాడుతున్నారు, ఎవరు ఏ హృదయంలో పాపం ఉంది, ఎవరు ఏ హృదయంలో మరి వ్యాధి ఉంది, బాధలు ఉన్నాయి, దుఃఖం ఉంది, శోధన ఉంది, వేదన ఉంది అని దేవునికి తెలుసు ముందే. అందుకని ఆయన అన్నాడు, ఆత్మతో గ్రహించాడటండి. శాస్త్రులు అనుకుంటున్నటువంటి హృదయంలో ఆలోచిస్తున్నటువంటి వారు. చూశారుగా, మరి నేనైనా మీరైనా ఎవరైనా కానీ మనం ఏది చేస్తున్నా ఆయనకు తెలుసు అన్నమాట. మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు, నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, ఎలా జీవిస్తున్నాను, ఎలా ప్రార్థన చేస్తున్నాను అనేది యేసు ప్రభుకు తెలుసు. ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే ఆత్మతో ఆయన ఆలోచించాను లేక వినేను.
ఎదటివారు ఏదైతే మాట్లాడుకుంటున్నారో హృదయంలో అది యేసు ప్రభు తెలుసని. సరే, మంచిది, ఈ విధంగా ఆలోచించారు. మళ్ళా ఆయన వారి శాస్త్రులకు ఆయన ప్రశ్న వేశాడు, అయ్యా, పాపాలు క్షమించుట సులభమా, లేక తన పరుపెత్తుకొని పొమ్మండు చెప్పుట సులభమా అన్నాడు. ఏది ఏమైనా ప్రియులారా, మరి ఆ ప్రశ్నకి శాస్త్రులు సమాధానం చెప్పలేదు. సరే, అప్పుడు అతని వైపు చూసి నీ పరుపెత్తుకుని వెళ్ళిపో అన్నాడు. అంతే, దిగ్గులు లేచాడు. మరి ఆ బలం ఎక్కడి నుంచి వచ్చిందో, ఆ పక్షవాయువు ఎటు వెళ్ళిపోయిందో వాడిని వదిలిపెట్టి యేసుప్రభు పలకగానే, యేసుప్రభు తనతో చెప్పగానే ఏం చేశాడంటే, శాస్త్రులు ఎదుట, శిష్యులు ఎదుట, అక్కడ ప్రార్థిస్తూ ప్రార్థన వినటానికి వచ్చిన వారు ఎదుట, లేక బోధ వినటానికి వచ్చిన వారు ఎదుట లెగిచి తన పరుపెత్తుకొని తల మీద పెట్టుకొని వారి ఎదుటనే నడిచి వెళ్ళాను. అబ్బా, అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు, విభ్రాంతి నొందారు, ఆశ్చర్యపడారు. ఏంటి ఇటువంటి బోధ మేము ఎన్నడూ చూడలేదు, మరి ఈయన పలకగానే వాడు లెగిశాడంటే అని ఆశ్చర్యపడి మరి విభ్రాంతి నుండి వారు ఏం చేశారంటే అక్కడ దేవుణ్ణి మహింపరచడం ప్రారంభించారు, మహింపరిచారు కూడా. కనుక ప్రియులారా, మనం కూడా అంతే. ఏదైతే ఆయన మాట నమ్ముతామో, ఏదైతే ఆయన చెప్తున్నాడో, ఏదైతే ఆయన బోధిస్తున్నాడో దాన్ని చక్కగా మనం గ్రహించినట్లయితే, అది మన మనసుల్లో ఉంచుకున్నట్లయితే తప్పక అందరికీ మేలు జరుగుతుంది. ఆయన్నే మహింపరచాలని కోరుకున్నాం. దేవుడి వాక్యాన్ని మనందరికీ ఫలింపజేయను గాక. ఆమేన్. May God bless you.